హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ అయితే మనకు రాబోతోంది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనకు ఈ రోజు అయితే ఈనాడు పేపర్లో ఈ స్టేట్మెంట్ అయితే మనకు వచ్చింది. మనము హెడ్డింగ్ చూసుకుంటే విద్యుత్ సంస్థలో 3000 ఉద్యోగాలను అయితే మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. మనకి ఇది అకార్డింగ్ టు మన జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే అక్టోబర్లో అయితే నోటిఫికేషన్ అయితే ఉంటుంది. మనం టోటల్ చూసుకుంటే 4 డిపార్ట్మెంట్స్లో అయితే 3000+ వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇంకా ఎక్కువ కూడా ఉండవచ్చు అని అయితే మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అయితే దీంట్లో జాబ్స్ చూసుకుంటే అసిస్టెంట్ లైన్మెన్ ఒకటి, అలాగే జూనియర్ లైన్మెన్, అలాగే సబ్ ఇంజనీర్, అలాగే అసిస్టెంట్ ఇంజనీర్, ఈ పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే మనకు రాబోతుంది అతి త్వరలో. అలాగే వీటితో పాటు మనకు ట్రాన్స్కో అలాగే జెన్కోలలో కూడా అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టులు అయితే ఉన్నాయని అయితే మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ డిపార్ట్మెంట్లో ఎవరైతే నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారనేది కింద కామెంట్స్లో అయితే పెట్టండి. అలాగే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రాగానే నేను మన ఛానల్ అయితే తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు అయితే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి.